నుంచి ఇవాల్టి వరకు దేశంలో ఏ ప్రాంతంలో కూడా మీరు అప్పులు చేయండి, మీ అప్పు మొత్తం తీరుస్తాను అని చెప్పి అప్పులు ఎస్హెచ్జిల్లో ఉన్న అప్పులన్నీ తీర్చిన మహానుభావుడు ఒకే ఒక నాయకుడు జగనన్న. ఆయన వచ్చిన నాటికి ఏదైతే అప్పు ఉండిందో దాదాపు 27,000 కోట్ల రూపాయలు వాళ్ళ సంఘాల్లో ఉన్న అప్పు అంతా కూడా తీర్చిన వ్యక్తి ఆయన ఒక్కడే. ఇప్పటి వరకు ఎవరు కూడా చేయలేదు. పావలా వడ్డీ ఇచ్చిన వాళ్ళని చూసింటాము, లేదా సున్నా వడ్డీ ఇచ్చిన వాళ్ళని చూసింటాం, కానీ అప్పు మొత్తం తీర్చిన వాళ్ళు ఎవరు లేరు. అప్పు తీర్చడంతో పాటు మళ్ళీ ఇంకొకటి కూడా ఏంటంటే 75,000 రూపాయలు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు గుర్తుపెట్టుకోవాలి జగనన్న చేసిన ఏం చేసినాడు అనేది. దాదాపు ఒక్కొక్క మహిళకు 18,750 రూపీస్ ప్రకారం 18,750 రూపాయల ప్రకారం ఒక సంవత్సరానికి 4 సంవత్సరాల్లో 75,000 ఇచ్చిన వ్యక్తి ఆయన. ఇప్పుడు మీరు చూసుకోండి ఏముందో, తల్లికి వందనం ఏముంది, ఉచిత బస్సు ఎంత నడుస్తుంది. ఒకవైపు ఏమో సముద్రము ఆంధ్ర రాష్ట్రానికి, రెండో వైపు ఏమో వేరే రాష్ట్రం వస్తుంది. మీరు ఎక్కడికి పోతారు ఉచిత బస్సులో? మీరు సంవత్సరం రోజుల్లో ఎక్కడెక్కడ మహిళల మీద అత్యాచారాలు జరిగాయి, దానికి మీ పార్టీ ఏం చేసిందని నేను.